రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో దుర్గామాత ప్రతిష్ఠించాలని అనుకునేవారు సంబంధిత పోలీస్ స్టేషన్ నుండి అనుమతి తీసుకోవాలన్నారు. రామగుండం కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తెలిపారు. దుర్గామాత విగ్రహాల కమిటీ మెంబర్ల పేర్లు, అడ్రస్, సెల్ ఫోన్ నంబర్లు మీ స్థానిక పోలీస్ స్టేషన్లో తెలపాలన్నారు.
ఈ కమింగ్ డేస్లో మనము దుర్గామాత పూజలు ఉన్నాయి, దసరా రాబోతుంది. అలాగే మనకు గవర్నమెంట్ స్కూల్స్కి హాలిడేస్ ఇచ్చారు. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ కొన్ని సూచనలు, తర్వాత కొన్ని హెచ్చరికలు చేయదలుచుకున్నాము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి. ముఖ్యంగా దుర్గామాత టెంపుల్స్ లో ఇప్పుడు పండాల్స్ ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేయడానికి దుర్గామాత ఐడల్స్ని తీసుకురావడం జరుగుతుంది. మనము వినాయక చవితి జరిపేటప్పుడు ఎలాగా తీసుకొస్తామో ఇలాగా విగ్రహాలు తీసుకొస్తారు. తీసుకొచ్చేటప్పుడు చాలా జాగ్రత్తలు, ఇంతకుముందు మేము ఏ అయితే జాగ్రత్తలు మేము ఆల్రెడీ పబ్లిక్కి చెప్పామో, లైక్ పండాలు ఏర్పాటు చేయడంలో ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఉండాలి. దాని తర్వాత ఎవరికి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండాలి. దాని తర్వాత పర్సనల్గా ఎవరైతే ఆర్గనైజర్ ఉంటారో కంపల్సరీగా అతను ఎవరో ఒకరు 24/7 ఒకరు ఉండాలి. దాని తర్వాత అక్కడ దీపధూపాలు ఏర్పాటు చేసినప్పుడు ఏ స్ట్రే డాగ్స్ కానీ తర్వాత జంతువులు కానీ లోపలికి పోకుండా ఉండడానికి మొత్తం బ్యారికేడ్స్ పెట్టుకోవాలి, సీసీ కెమెరా పెట్టుకోవాలి, లైటింగ్ ప్రాపర్గా ఉండాలి, వాటర్ పెట్టుకోవాలి, ఫైర్ వాళ్ళకు కూడా చెప్పి పెట్టుకోవాలి. సో అక్కడ ఏదైనా దీపాలు పెరిగినప్పుడు ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగే ఛాన్స్ ఉంటే దాన్ని ఇమీడియట్గా చూసుకోవడానికి సఫిషియంట్ యాంటీ ఫైర్ ఎక్విప్మెంట్ పెట్టుకోవాలి. అలాగే తెచ్చేటప్పుడు, ఐడల్ తెచ్చేటప్పుడు ఆర్గనైజర్ కంపల్సరీగా చిన్నపిల్లలకి తర్వాత యూత్కి వదిలేసి ఉండకుండా తర్వాత ఆర్గనైజర్ కంపల్సరీగా ఉండి విగ్రహాన్ని తేవడము, ప్రతిష్టాపన చేయడము, మళ్ళీ ఈ 9 రోజుల నవరాత్రుల తర్వాత నిమజ్జనాన్ని కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళి వెళ్ళిపోవాలి. మేము ప్రతి విగ్రహాలు వచ్చే ఒక క్లస్టర్ లాగా ఏర్పాటు చేసాము. ఆ క్లస్టర్లో ఒక కానిస్టేబుల్, మినిమం ఒక కానిస్టేబుల్, ఒక పెట్రోల్ కారు, తర్వాత బ్లూ కోల్టు, తర్వాత నైట్ రౌండ్లో ఆఫీసర్స్ అందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. సో దీంట్లో సందర్భంగా 566 విగ్రహాలు ఇక్కడ మన కమిషనరేట్లో పెట్టడం జరిగింది. ఈ అందరూ కూడా ఆర్గనైజర్స్ పర్మిషన్ తీసుకోవాలి. లోకల్ పోలీస్ ఆఫీసర్స్ నుంచి, పోలీస్ స్టేషన్ నుంచి మీరు అప్లై చేయండి, మేము పర్మిషన్ ఇచ్చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. కానీ మేము చెప్పిన గైడ్లైన్స్ అన్ని పాటించాలి. అలాగే భక్తులు ముఖ్యంగా ఈ విగ్రహ ఆరాధనకు వచ్చేది మహిళలు వస్తుంటారు. మహిళలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అక్కడ మా she teams కూడా తిరుగుతూ ఉంటుంది. ఎవరు ఆకతాయి పనులు చేసినా ఇమీడియట్గా మాకు.